ఆడపిల్లలకు, మహిళలకు, మహిళ మౌమిత కారకులైనటువంటి వారిని, మౌమిత కారకులైనటువంటి వారిని మౌమిత డాక్టర్ మౌమిత, డాక్టర్ మౌమిత, మౌమిత కారకులైనటువంటి వారిని, మౌమిత కారకులైనటువంటి వారిని, ఆడపిల్లలకు, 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 ఆడపిల్లలకు
మిమ్మల్ని మన భారతదేశంలో ఆడపిల్లలకి ప్రత్యేక చట్టాల ద్వారా భద్రత అనేది జరుగుతుంది. అదే కాకుండా ప్రత్యేకంగా కొన్ని దిశ ఎస్ఓఎస్ యాప్లని, ఉమెన్ సేఫ్టీ యాప్స్ అని మన అందరినీ ప్రభుత్వం మనందరికీ అందుబాటులో వచ్చేలాగా ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది.
అల్లరి ముక్కలు ఇలాంటి వెకిలి చేష్టలు చేసే కొంతమంది వల్ల భారతదేశానికి, రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది. అలాంటి వారిని అదుపులో పెట్టాలి అంటే అది పోలీసు వారి యొక్క బాధ్యత అయినప్పటికీ ప్రతి పౌరుడు కూడా ఇందులో భాగస్థులు అయినప్పుడు మాత్రమే ఈ నేరాలు అనేవి తగ్గుతాయి. మరి ఈ రోజున అన్నల కన్నా, తమ్ముళ్ళ కన్నా, నాన్నల కన్నా ఎక్కువ రక్షణ బాధ్యత, మన రక్షణ బాధ్యత చూసేది ఎవరు అంటే పోలీసు వారే. అలాంటి పోలీసు వారిని మా పాఠశాల విద్యార్థినీలు, అయ్యా మీ రక్షణ మాకు కావాలి, ఈ రక్షాబంధనం రోజున ఒక అన్నలాగా మాకు ఎంత మీరు ఉండాలి అని మా కాలేజీ అమ్మాయిలు, టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎస్ఐ గారికి రక్షాబంధనం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఎస్ఐ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ అమ్మాయిలు
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
చిన్న మాట చెప్పాలి. సో డైలీ మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కొద్దిగా ఆకతాయిలు మీ పక్కకి వెళ్తూ మిమ్మల్ని కామెంట్ చేస్తూ ఉంటారు. మీరు దాన్ని నెగ్లిజెన్స్ చేయకండి. ఖచ్చితంగా ఆడు పో వెనక బండి నెంబర్ కూడా అవసరమైతే నోట్ చేయండి, మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఎక్కడున్నా మేము పట్టు. అర్థమైందా? చిన్న చిన్న ఆడు మనం ఒకసారి వదిలేస్తే వాడు రెండో రోజు మళ్ళీ తిరుగుతాడు, మూడో రోజు మళ్ళీ తిరుగుతాడు. అదే పని అదే పని అవుతుంది. ఖచ్చితంగా మీరు మాత్రం ఫస్ట్ టైమే కట్ చేస్తే ఆడు జాగ్రత్తగా ఉంటాడు. ఓకేనా? మీకు ఎవడైనా కామెంట్ చేస్తే జస్ట్ నెంబర్ నోట్ చేయండి. బైక్ అయితే బైక్ నెంబర్, మనిషి తెలిస్తే మనిషి పేరు మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము ఇస్తాం కౌన్సిలింగ్. ఓకేనా? ఓకే.
Thank you, sir.